హలో అండి అందరికీ. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే కజ్జికాయలని ఇంట్లోనే ఈజీగా సింపుల్ టిప్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, టేస్ట్ కూడా బాగుండింది. ఫస్ట్ ఒక కప్ మైదా పిండి తీసుకున్నాను నేను. నేనైతే తక్కువ క్వాంటిటీతో తీసుకున్నాను, అదే కప్తోనే మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలి. నెక్స్ట్ కూడా మైదా పిండిని ఇలా జల్లెడతో జల్లించి పెట్టుకోవాలి. అందులో పావు స్పూన్ సాల్ట్ వేయాలి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పూరికి ఎలా అయితే కలుపుకుంటామో కొంచెం సాఫ్ట్గా పిండిని మెత్తగా తడుపుకోవాలి. దీనిపైన ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టుకోవాలి క్లోజ్ చేసి. ఇందాక మనం తీసుకున్న సేమ్ మెజరింగ్ కప్తోనే త్రీ ఫోర్త్ కప్ పల్లీలు తీసుకున్నాను. వాటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, మాడనివ్వద్దు. అండ్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నువ్వులని నేను రోస్ట్ చేసుకున్నాను. ఇంకొక టేబుల్ స్పూన్ ఆఫ్ పుట్నాలు, వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే దానికి తగినట్టు ఇవి తీసుకోవాలి. బెల్లం కూడా తరిగి పెట్టింది ఒక త్రీ ఫోర్త్ కప్ తీసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలని ఇలా పొట్టు తీసేయాలి, డైరెక్ట్ వేయకూడదు. మనం ఇందాక రోస్ట్ చేసుకున్న పల్లీలు, నువ్వులు, పుట్నాలని ఇలా చల్లారబెట్టుకోవాలి. మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. బెల్లం ఇప్పుడే యాడ్ చేయొద్దండి. అండ్ పల్లీ నుండి నూనె వస్తుంది కాబట్టి మనం ఎక్కువ గ్రైండ్ చేస్తే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్లో మనం బెల్లంని యాడ్ చేసుకుని ఒక టూ రౌండ్స్ వేసుకోవాలి. బాగా కలుపుకొని మిక్సీ పట్టండి. మరి ఫైన్ పౌడర్ కూడా చేయొద్దండి, ఎక్కువ మెత్తగా అవుతే మనకి స్టఫింగ్ ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఇందాక నానబెట్టిన మైదా పిండిని తీసుకొని బాల్స్ లాగా చేసి మనం పూరి ఎలా అయితే చేస్తామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం వాటర్ని అద్దుకొని సైడ్ల నుండి వాటర్ని మొత్తం రుద్దాలి అనమాట. నెక్స్ట్ మిడిల్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని మనకి ఎంత ఇష్టమైతే అంత, నేనైతే టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు మంచి కర్జ షేప్లో వచ్చేట్టు మన సైడ్స్కి ఏమైనా పొడి పడి ఉన్నా కానీ దగ్గరికి అనుకొని మనం మంచి షేప్లో వచ్చేట్టు దాన్ని క్లోజ్ చేయాలి. నెక్స్ట్ వాటర్లో కొంచెం చేయద్దుకొని దగ్గరికి ప్రెస్ చేయాలండి. ఫస్ట్ సైడ్స్ ప్రెస్ చేయాలి, లేదంటే అందులో నుండి లీక్ అవుతుంది కాబట్టి మనం వాటర్లో ఒకసారి ఫింగర్ ఇలా అద్దుకొని దగ్గరికి ప్రెస్ చేసుకోవాలి. ఎంత దగ్గరికి వీలైతే అంత దగ్గరికి అనాలి. ఎక్కడ లీక్ అవ్వకుండా మంచిగా టైట్గా ఉండేట్టు ప్రెస్ చేయాలి. మనకి గర్జలు చేయడానికి కూడా ఆటోమేటిక్ది ఉంటుంది కదా మిషన్, నా దగ్గర ప్రజెంట్ అవైలబుల్ లేదు అది. సో నేను ఈ మెథడే ఫాలో అయ్యాను. అండ్ మనం గర్జ చేశాక గీరుకోవడానికి ఇది ఉంటుంది కదా గర్జలు గీరేది, దీంతో చేశాను నేను. దీంతో అలా ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని తీసేయాలి, మరీ దగ్గరగా తీయొద్దండి, ఎందుకంటే చినిగిపోయడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ నేను డిజైన్ కోసం ఫోర్క్తో ఇలా గీ ఘాట్లు పెట్టుకున్నాను. దానిపైన మనం ఇలానే మిగతావన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆలోపు మనం పొయ్యి పైన ఆయిల్ పెట్టుకొని ప్రీహీట్ చేయాలి. లో ఫ్లేమ్లో పెట్టాను నేను, ఎందుకంటే ఆ లోపు ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి.
మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కజ్జీలన్నింటినీ ఒక్కొక్కటి మనం మెల్లగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో చేస్తే ఏంటంటే మీడియం ఫ్లేమ్లో కానీ మైదా పిండి తొందరగా కలర్ మారుతుంది కాబట్టి సరిగ్గా రావు. లో ఫ్లేమ్లో ఇలా నిదానంగా మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చాక మనం పక్కకు తీసి పెట్టుకొని మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేయాలి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. స్వీట్ కూడా ఎక్కువగా కాకుండా బా బాగా వచ్చింది మెజర్మెంట్స్తో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పైన లేయర్ కూడా చాలా సాఫ్ట్గా ఉండి చాలా టేస్టీగా అనిపించింది. మీకు ఎలా వచ్చిందో ఇంట్లో ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. Please like, share and subscribe to my channel. Thanks for watching.